అందరు అనుకుంటారు కరోనా పోతుంది, కరోనాతో నాకేంది, ఏ నా ఇంటి దాకా రాదు, నా పక్కింటి దాకా రాదు, ఏ దాంతో నేనెందుకు మాస్క్ పెట్టుకుంటా, నేనెందుకు ఇదవుతా, ఏ సత్తే సత్తా, బతుకుతే బతుకుతా అని చెప్పని ఎప్పుడు కానీ అనుకోకండి ఫ్రెండ్స్. ఇది వైరస్, ఎయిడ్స్, కరోనా, ఎయిడ్స్, క్యాన్సరు కన్నా దారుణమైన వైరస్ కరోనా వైరస్. ప్రపంచం మొత్తాన్ని ఆ గడగడలాడించి మొత్తం ప్రపంచంలోనే అతి కర అతి భయం భయంకరమైన వ్యాధి కరోనా వ్యాధి. దీనికి ప్రతి ఒక్కరు పాటించండి, ప్రతి ఒక్కరు జాగ్రత్త చర్యలు తీసుకోండి, మాస్కులు తప్పనిసరిగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఎవరిని మాట్లాడియకండి, ఎవరితోని ఎక్కువ స్నేహం చేయకండి, మీ అందులో మీరు జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్. లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టాలంటే ఎవరి తనేం కాదు. అలా పైసలు ఖర్చు పెట్టినా కానీ మనిషి బతుకుంటాడన్న గ్యారంటీ లేదు. ఆ మనిషి చనిపోయిన వ్యక్తిని మనం చూడంత ప్రసక్తి కూడా లేదు. దయచేసి మన ప్రాణాలు మనమే కాపాడుకోవాలని నా యొక్క కోరిక, నా యొక్క విజ్ఞప్తి కూడా. Mee venu yadav.